శ్రీమాత్రే నమః. srikaram subhakaram. ఈరోజు వార ఫలితాలతో పాటుగా ప్రత్యేకించి వ్యసనాల నుండి బయటపడడానికి గాను అందరికీ ఉపకరించేటటువంటి పరిహారాన్ని తెలుసుకుందాం. అది ఏ వ్యసనమైనా సరే ఎవరు ఎటువంటి పరిహారాన్ని పాటించాలో తెలుసుకుందాం. ముందుగా పంచాంగం. తేదీ జనవరి 12, 2025 ఆదివారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం. తిథి శుక్లపక్ష చతుర్దశి తెల్లవారుజామున 5:03 వరకు. నక్షత్రం మృగశిర ఉదయం 11:26 వరకు. వర్జ్యం రాత్రి 7:33 నుండి 9:06 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:27 నుండి 5:11 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. శుభ సమయాలు ఉదయం 8:50 నుండి 9:50 వరకు. తిరిగి రాత్రి 7 గంటల నుండి 7:45 వరకు. ఈ రోజున ఉన్నటువంటి తిథి, వార, నక్షత్రాలను అనుసరించి రోజువారీ సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అలాగే అనుకున్న పనుల్లో విజయాన్ని సొంతం చేసుకోవడానికి సూర్యనారాయణమూర్తికి ఆర్ఘ్యం ఇచ్చి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించి తరువాత దినచర్యను ప్రారంభం చేయాలి. నేటి విశిష్టతలో భాగంగా ఈరోజు అగాధి జలాలలో స్నానం చేసి విరూపాక్షుడైన పరమేశ్వరుని పూజించాలి. ఇలా పూజించిన వారికి పుణ్యలోక ప్రాప్తి, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందనేది ప్రతీతి. అలాగే మృగశిర నక్షత్రం కలిగినటువంటి ఈ రోజున అందరూ కూడా ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. స్వామివారి జన్మ నక్షత్రం పూర్వాభాద్ర అయినప్పటికీ మొట్టమొదటిసారిగా సీతమ్మ వారి దర్శనాన్ని మృగశిర నక్షత్రంలో చేశారు కాబట్టి ఈరోజు ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా మేలు కలుగుతుంది. ఈ మృగశిర నక్షత్రం రోజు నుండి మళ్ళీ వచ్చే మృగశిర నక్షత్రం రోజు వరకు కూడా ఒక నియమంగా పెట్టుకుని ప్రతిరోజు కూడా హనుమంతుని ఆరాధించడం వలన కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. అలా ప్రతిరోజు చేయడం వీలు లేనటువంటి వారు ఈ నక్షత్రం ఉన్న రోజున హనుమాన్ చాలీసాని పఠించి హనుమంతుని ఆరాధించడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. వార ఫలాలలో ముందుగా ఈ వారం ఉన్నటువంటి గ్రహగతులను పరిశీలించినట్లయితే వృషభంలో గురుడు వక్రి, కర్కాటకంలో కుజుడు వక్రి, కన్యలో కేతువు, ధనస్సులో బుధుడు, ధనస్సు మకర రాశులలో రవి, కుంభంలో శుక్రుడు శనులు, మీనంలో రాహువు, మిథునం కర్కాటకం సింహరాశుల్లో చంద్రుడి యొక్క సంచారం ఉంటుంది. 14వ తేదీ మంగళవారం నుండి కూడా రాబోయే నెల వరకు కూడా మకర రాశిలో సూర్యుడు సంచారం చేయబోతున్నారు.
రవి యొక్క ఈ రాశి మారితే 12 రాసుల మీద కూడా అధికమైన ప్రభావాన్ని ఈ వారం చూపించబోతుంది. అయితే ఏ రాశి వారికి రవి సంచారం ఎలా ఉంది, అలాగే ఈ వారం అంతా ఎలా ఉండబోతుంది అనే విషయాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు ఈ వారం రవి, గురుడు, శుక్రుడు యోగిస్తున్నారు. ప్రధానంగా 14వ తేదీ నుండి నెల వరకు కూడా రవి బలం వీరికి బాగా పెరుగుతుంది. ఈ రవి బలం మీకు పరిపూర్ణమైన యోగాన్ని ఇవ్వబోతుంది. దీని వలన ఆర్థిక స్థితిగతులు మెరుగుపడే అవకాశాలు ఏర్పడతాయి. పనుల్లో వాయిదా ధోరణి అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఆర్థిక విషయాలు బాగా నసగా, చికాకుగా కొనసాగుతాయి. శారీరకంగా, మానసికంగా అలసట ఎక్కువగా ఉంటుంది. ఈ రోజే అయిపోతుంది అనుకున్న పనులన్నీ కూడా రేపో మాపో ఎల్లుండో అలా ఎప్పటికో అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. దీని వలన తృప్తి లోపం అనేది కలుగుతుంది. ఉద్యోగ రంగంలో ఉండేవారికి అధికారుల నుండి ఒత్తిడులు రావడం జరుగుతుంది. వ్యాపారస్తులు తీసుకునే నిర్ణయాలు కూడా అంత సబాబుగా ఉండేలా అవకాశాలు గోచరించడం లేదు. భార్యాభర్తల మధ్య సఖ్యత బాగా తక్కువగా ఉంటుంది. ఈ వారంలో ప్రయాణంతో సహా బంధుమిత్రులను కలవడంతో సహా ప్రతి విషయంలోనూ ఆచి తూచి అడుగులు ముందుకు వేయడం మంచిది. వచ్చే వారం నుండి అనుకూలమైన ఫలితాలు ప్రాప్తిస్తాయి. ఈ వారం మీకు అనుకూలించే రోజులు ఆదివారం, సోమవారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు శివ కవచ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో ఉండే స్త్రీ పురుషులకు కుజ, బుధ, రాహు చక్కని యోగాన్ని అందిస్తున్నారు. 14వ తేదీ నుండి భాగ్యంలోకి రవి ప్రవేశిస్తున్నారు. ఈ నెల రోజులు కూడా రవి యొక్క బలం తగ్గుతుంది. దీని వలన కొంచెం గౌరవ మర్యాదలకు లోపం రావడానికి ఆస్కారం ఉంటుంది. మాట తీరు విషయంలో తగు జాగ్రత్తలు పాటించే ప్రయత్నం చేయాలి. ఖర్చులు బాగా అధికమవుతాయి. ముఖంలో ఉన్న కాంతి తగ్గే అవకాశాలున్నాయి. ఈ వారంలో పెద్దగా అనుకూలతలేవి కూడా వృషభ రాశి వారికి గోచరించడం లేదు. ఆ అన్నా తప్పే, ఊ అన్నా తప్పే అన్నట్టుగా ఉంటుంది. పనులన్నీ వాయిదా ధోరణిలో కొనసాగుతున్నాయి. మీతో సహకరించే వారి సంఖ్య కూడా తక్కువగా ఉంటుంది. ఒంటరి పోరాటం చేస్తున్నాం అనే ఆలోచనలు కూడా బలపడతాయి. మీకు అనుకూలించే రోజులు మంగళవారం, బుధవారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి మిథున రాశి. మిథున రాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు శుక్రుడు మాత్రమే సంపూర్ణమైన యోగాన్ని ఇస్తున్నారు. అష్టమంలోకి రవి ప్రవేశిస్తున్నారు. ఇక నుండి సుమారుగా ఒక నెల రోజుల వరకు కూడా అష్టమంలోనే రవి సంచారం ఉంటుంది. ఇది అంత అనుకూలమైనటువంటిది కాదు. దీని వలన అనవసరమైన గొడవలు పెరుగుతాయి. శత్రువులు కూడా అమాంతం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కనుక న్యాయపరమైన అంశాలలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ప్రతిదీ కూడా ఉత్కంఠంగా కొనసాగుతుంది. ఎక్కడా కూడా రిలీఫ్గా ఉండే అవకాశం అయితే లేదు. మీలో నిరుత్సాహం అనేది ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గుతుంది. ఇలా ప్రతి విషయంలో కూడా ఆటుపోట్లు తట్టుకునే కాలంగా దీన్ని చెప్పుకోవాలి. అయితే ఈ వారం వరకు చూసుకుంటే కొంచెం మధ్యస్థంగా సాగుతుంది. ఒక మంచి ఒక చెడు వంటి కలబోతగా ఈ వారం అంతా కూడా కొనసాగుతుంది. మీకు అనుకూలించే రోజులు ఆదివారం, సోమవారం, శుక్రవారం, శనివారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశిలోని స్త్రీ పురుషులకు బుధుడు, గురుడు, శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తున్నారు. కర్కాటక రాశి వారికి సప్తమంలో రవి యొక్క సంచారం సాగబోతుంది. అంటే రవి బలం తగ్గుతుంది. ఒక నెల రోజుల వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎక్కువగా గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పని కూడా ఆటంకాలతో కూడుకుని ఉంటుంది. ఎంతో శ్రమిస్తే గాని కొద్దిపాటి ఫలితాలు రావడానికి అవకాశాలుంటాయి. జీవిత భాగస్వామితో విభేదాలు అధికమవుతాయి. సర్దుబాటు గుణం తగ్గిపోతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన కాలం. నీలాప నిందలు కూడా ఉంటాయి. ఈ వారం అంతా కూడా చెప్పుకోదగిన లాభం ఏమీ లేదు. శ్రమ ఎక్కువ, ఫలితాలు తక్కువ అన్నట్లుగా ఉంటాయి. విద్యార్థి విద్యార్థినులకు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అవమానాలు జరగడానికి బంధుమిత్రులతో మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు అనుకూలించే రోజులు మంగళవారం, బుధవారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి సింహరాశి. సింహరాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు రాశ్యాధిపతి అయిన రవి సంపూర్ణంగా యోగిస్తున్నాడు. ఇప్పటి నుండి నెల రోజుల వరకు కూడా ఆరింట రవి సంచారం చాలా చక్కగా ఉండబోతుంది. రవి బలం పెరుగుతున్న కారణంగా ఈ నెల రోజులు కూడా రవి ఇచ్చేటటువంటి భోగాలను చూసుకుంటే గనక కోర్టు కేసులు లాంటి వాటిల్లో విజయాలను సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తిరిగి కోలుకునేదానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాల పరంగా అనుకూలమైన ఫలితాలను సాధించుకోగలుగుతారు. ఒక కొలిక్కి రాకుండా ఇబ్బంది పెడుతున్న పనులన్నీ కూడా ఒక దారికొచ్చే అవకాశం పెరుగుతుంది. మీలో ఉండే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉత్సాహంగా చురుగ్గా ప్రతి పనిని కూడా చేయాలనే ఆలోచనలు ఊపందుకుంటాయి. ఈ వారమంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎక్కడ ఇబ్బందులు లేవు. ఆనందోత్సాహాలతోటి ఆర్థికపరమైన సమస్యలు లేకుండా ప్రశాంతంగా ఈ వారాన్ని గడుపుతారు. మీకు అనుకూలించే రోజులు ఆదివారం, సోమవారం, శుక్రవారం, శనివారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని పఠించడం.
తదుపరి కన్యారాశి. కన్యారాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు కుజుడు, బుధ, గురువులు చక్కగా యోగిస్తున్నారు. రవి బలం తగ్గుతుంది. రవి పంచమంలో సంచారం చేస్తున్న కారణం చేత మానసిక స్థిరత్వం అనేది ఒక నెల రోజుల వరకు తగ్గడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. అన్నీ ఉంటాయి కానీ సహకరించడానికి ఎవరూ ముందుకు రారు. అన్నీ ఉన్నా కూడా అనుభవించడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. నా గోల్ని నేను రీచ్ కాలేకపోతున్నాను అనే వ్యధ ఈ సమయంలో పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ వారం వరకు చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి దివ్యంగా ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా అనుకూలమైన కాలం. భార్యాభర్తల మధ్య తగాదాలున్నప్పటికీ సర్దుకుపోగలుగుతారు. ప్రేమలు బలప్రదమవుతాయి. ప్రయాణాలు చేసే అవకాశాలున్నాయి. ఆధ్యాత్మిక, ధార్మిక కార్యక్రమాలలో కూడా పాలు పంచుకోగలుగుతారు. మీకు అనుకూలించే రోజులు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పఠించడం. తదుపరి తులారాశి. తులారాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు శుక్ర రాహువులు యోగిస్తున్నారు. ఇప్పటి నుండి నెల రోజుల వరకు రవి బలం బాగా తగ్గుతుంది. ఇన్నాళ్ళు తృతీయంలో ఉన్న రవి బలం తగ్గుతున్న కారణం చేత ఒక నెల వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. కానీ శారీరకంగా, మానసికంగా ఏదొక ఆలోచన, నలత, విచారం ఏర్పడతాయి. ఈ వారం వరకు చూసుకుంటే గనక చాలా ఆనందంగా సాగుతుంది. ఆనందంగానే ఖర్చు కూడా చేస్తారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. మీలో తృప్తి అనేది ఏర్పడుతుంది. ఈ వారమంతా హ్యాపీగా కొనసాగుతుంది. ముఖ్యమైన పనులన్నీ కూడా ఈ వారంలో పూర్తి చేసుకునే ప్రయత్నం చేయాలి. మీకు అనుకూలించే రోజులు మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు రవి, గురు, శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తున్నారు. ఇప్పటి నుండి నెల వరకు రవి బలం ఉండబోతుంది. ఈ కారణంగా కమ్యూనికేషన్ స్కిల్స్ మీలో పెరిగే అవకాశాలు ఉంటాయి. ఏదైనా పోటీ పరీక్షలు రాస్తుంటే వాటిలో విజయాన్ని సొంతం చేసుకునే అవకాశాలు ఏర్పడతాయి. కొనుగోళ్ల మీద ఎక్కువగా దృష్టిని సారిస్తారు. రిజిస్ట్రేషన్ లాంటి వాటిని సజావుగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆలోచనని నెరవేర్చుకున్నాం అనే సంతృప్తి మీలో కలిగే అవకాశాలు ఏర్పడతాయి. గతంలో ఉన్న అనుభవాలను దృష్టిలో పెట్టుకుని కొన్ని కీలకమైన నిర్ణయాలను కూడా తీసుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. చాలా విషయాల వరకు ఈ వారం అనుకూలంగా సహకరిస్తుంది. కొత్త వాహనాన్ని కానీ, కొత్తగా ఉపకరించే వస్తువులను కానీ ఈ వారం కొనుగోలు చేసుకోగలుగుతారు. అనుకూలించే రోజులు శుక్రవారం, శనివారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు ఈ వారం శుక్రుడు మాత్రమే యోగిస్తున్నారు. రవి యొక్క మార్పు ద్వితీయంలో జరగబోతున్న కారణం చేత ఇక్కడ నుండి నెల రోజుల వరకు కూడా రవి బలం తగ్గుతుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. విపరీతంగా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి. రావాల్సిన డబ్బు రాదు. రొటేషన్ పరంగా బాగా దెబ్బతింటుంది.
వ్యాపారస్తులకు ఈ కష్టం మరింత ఎక్కువగా ఉండే అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి వ్యాపారస్తులు తగు జాగ్రత్తలు పాటించే ప్రయత్నం చేయాలి. విలువైన వస్తువుల భద్రతా విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వారం వరకు చూసినా కూడా ఏదో చూచాయిగా గడిచిపోతుంది తప్ప తృప్తినిచ్చే వారంగా ఉండే అవకాశం అయితే లేదు. వచ్చే వారం అనుకూలంగా ఉంది. ముఖ్యమైన పనులన్నీ వచ్చే వారంలో చేసే ప్రయత్నం చేయడం మంచిది. ముఖ్యంగా పండుగ రోజుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. కనుమ తర్వాత నుండి హఠాత్తుగా స్ట్రెస్ పెరిగే అవకాశాలు ఏర్పడుతున్నాయి. అనుకూలించే రోజులు ఆదివారం, సోమవారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి మకర రాశి. మకర రాశిలో ఉండే స్త్రీ పురుషులకు శుక్ర రాహువులు సంపూర్ణంగా యోగిస్తున్నారు. జన్మలోనే రవి సంచారం ఇప్పటి నుండి నెల రోజుల వరకు ఉండబోతుంది. ఇది కొంచెం ప్రతికూల ఫలితాలను కలుగజేస్తుంది. కనుక రవి సంచారాన్ని దృష్టిలో పెట్టుకుని ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. శరీరంలో వేడి పెరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం వరకు చూసుకుంటే మాత్రం దివ్యంగా ఉంది. అందులో మొదటి 4 రోజులు కూడా ఆర్థిక విషయాలకు చాలా చక్కగా సహకరిస్తుంది. క్రయ విక్రయాలకు సహకరిస్తుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేస్తారు. చక్కటి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఏదో పోగొట్టుకున్నాం కానీ ఈ వారంలో నాకు అది దక్కింది, నా మనసు ఆనందంగా ఉంది అనేటటువంటి ఏదో ఒక సంఘటన జరిగి తీరుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. ముఖ్యమైన పనులన్నీ ఈ వారం చక్కబెట్టుకోవాలి. వచ్చే వారం కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అనుకూలించే రోజులు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు కుజ, బుధ, శుక్రుడు యోగిస్తున్నారు. రవి బలం తగ్గుతుంది. ఏకాదశంలో ఉన్న రవి ఇప్పటి నుండి నెల రోజుల వరకు కూడా వ్యయంలో సంచారం చేస్తారు. వ్యయ సంచారం రవికున్న కారణం చేత కుంభరాశి వారు ఇప్పటి నుండి కొన్ని జాగ్రత్తలు పాటించుకోవాలి. ఇంట్లో గొడవలు పెరిగే అవకాశాలు కనబడతాయి. నిద్రలేమి సమస్య బాధిస్తుందని చెప్పవచ్చు. ఈ వారం వరకు కనుక చూసుకున్నట్లయితే ఈ వారం చాలా చక్కగా ఉంది. పండగ తర్వాత ముఖ్యంగా వ్యాపారస్తులకు అనుకూలంగా సాగుతుందని చెప్పుకోవాలి. ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగ్గా ఉంటాయి. మనసుకు ఊరట కలిగేటటువంటి, సంతోషం కలిగేటటువంటి కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. కొంతమంది నిజ స్వరూపాన్ని తెలుసుకోగలుగుతారు. వాహన యోగాన్ని కూడా గ్రహస్థితి సూచిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కదలికలోకి వస్తాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుండి వచ్చే ఒత్తిడులు తగ్గే అవకాశాలున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన కాలం. అనుకూలించే రోజులు మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు రవి, బుధ, శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తున్నారు.
ఇన్నాళ్ళు దశమంలో ఉండి ఒక రకమైన యోగాన్ని ఇచ్చిన రవి ఇప్పుడు ఏకాదశంలో వచ్చి సంపూర్ణమైన యోగాన్ని నెల రోజుల వరకు ఇవ్వబోతున్నారు. అధికారులతో ఉండే భేదాభిప్రాయాలు ఏవైనా ఉంటే తొలగిపోయే అవకాశాలు ఏర్పడతాయి. ఈ వారం వరకు చూసుకుంటే వీరికి కొంచెం చికాకుగానే కాలం గడుస్తుంది. అనుకునేది ఒకటి, జరిగేది ఒకటిగా ఉంటుంది. మిమ్మల్ని అర్థం చేసుకునేవారు తక్కువగా ఉంటారు. వివాదాలు లేకుండా పూట గడవడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. వాహన ప్రమాదాలు కానీ లేదా వాహనాలు మొరాయించే అవకాశాలు ఉన్నాయి కనుక కొంచెం ప్రయాణాలలో జాగ్రత్తలు పాటించే ప్రయత్నం చేయాలి. మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ఒత్తిడులు బాగా పెరుగుతాయి. వ్యాపారస్తులు తీసుకునే నిర్ణయాలు అంతగా అనుకూలించవు. విద్యార్థిని విద్యార్థుల్లో శ్రద్ధాలోపం కనిపిస్తుంది. ఈ వారం కొంచెం జాగ్రత్తగా గడిపే ప్రయత్నం చేస్తే వచ్చే వారం నుండి సావకాశంగా కాలం గడుస్తుంది. వీరికి అనుకూలించే రోజులు శుక్రవారం, శనివారం. పాటించవలసినటువంటి పరిహారం ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించడం. దురలవాట్ల నుండి బయటపడడానికి పరిహారం. వ్యసనాల నుండి బయటపడాలంటే పాటించాల్సిన పరిహారం కొంచెం కష్టంగా ఉంటుంది. అయినప్పటికీ ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరికి వారు చేసుకుంటే మంచిది, లేదా వారి పేరు మీద ఎవరైనా కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. పరిహారం ఏమిటంటే శ్రీ గురు చరిత్ర సప్తాహ పారాయణం చేయడం. ఈ పారాయణం చేసేటప్పుడు వారం రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. శరీరం సహకరించేటటువంటి వారు నేల మీద పడుకోవాలి. స్త్రీలైతే మొదటి 3 రోజులు తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇలా ప్రతి వారం విడిచి వారం, వారం విడిచి వారం పారాయణ చేస్తూ ఉన్నట్లయితే వ్యసనం నుండి బయటపడవచ్చు. అలా 16 సార్లు పారాయణ చేసినట్లయితే ఆ తర్వాత నుండి కూడా కొద్ది కొద్దిగా ఫలితాలు కనిపిస్తాయి. ఇలా ఒక సంవత్సరం కాలం పాటు చేసినట్లయితే ఫలితం కనిపిస్తుంది. సంవత్సరం తర్వాత నెలకొక్కసారి చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసినట్లయితే మంచి ఫలితం ప్రాప్తిస్తుంది. నమస్తే.